ఈ సండే న్యూరోటిప్ ఎటువంటి తలనొప్పులుంటే వెంటనే న్యూరాలజిస్ట్ని కలవాలి. హాయ్ అండి, నేను మీ doctor Yamini, consultant neurologist, Yamini Neurocare, Pogathota, Nellore. చాలా మంది అన్ని తలనొప్పులకి నరాల డాక్టర్ని కలవాలని అడుగుతూ ఉంటారు. అన్ని తలనొప్పులకి నరాల డాక్టర్ని కలవాల్సిన అవసరం లేదు. మనకి తలనొప్పిలో కొన్ని లక్షణాలు ఉంటాయి. అలాంటి లక్షణాలు ఉంటే మాత్రం వెంటనే న్యూరాలజిస్ట్ అనే డాక్టర్ని కలవాల్సి వస్తుంది. సో తరచుగా వచ్చే తలనొప్పి కన్నా సడన్ గా ప్యాటర్న్ ఆఫ్ హెడేక్ మారినప్పుడు, అంటే ఫ్రీక్వెంట్ గా హెడేక్స్ వస్తున్నప్పుడు, లేదు తీవ్రంగా తలనొప్పులు వస్తున్నప్పుడు వెంటనే న్యూరాలజిస్ట్ ని కలవాలి. దీంతో పాటు నిద్రలో సడన్ గా స్టార్ట్ అయిన తలనొప్పి, లేదు ఎర్లీ మార్నింగ్ హెడేక్స్ అంటారు, తెల్లవారుజామున స్టార్ట్ అయిన తలనొప్పులకి న్యూరాలజిస్ట్ ని కలవాల్సి వస్తుంది. అండ్ దీంతో పాటు తలనొప్పితో పాటు కళ్ళు ఏదన్నా మసకలు కమ్ముతున్నా, ఒకటి రెండు రెండుగా కనిపిస్తున్నా, పూర్తిగా కర్టన్ పడ్డట్టు కళ్ళకి ఏదన్నా మసకలాగా అడ్డం పడుతున్నా, లేదు జ్వరం వచ్చినా, మెడ దగ్గర బాగా నొప్పి ఉండి మెడ స్టిఫ్ గా అయిపోయి నెక్ స్టిఫ్నెస్ అంటారు, ఇలాంటి లక్షణాలు ఏదన్నా ఉన్నా, తలనొప్పితో పాటు వామిటింగ్స్ అనేవి వస్తున్నా, లేదు వర్టిగో అనేది వస్తున్నా కూడా న్యూరాలజిస్ట్ ని కలిసి ప్రాపర్ గా మనం డయాగ్నోస్ చేసుకొని ట్రీట్మెంట్ పెట్టుకోవాలి. ఈ టిప్ ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you.